ఇంకొక పోలీస్ అధికారి యొక్క గొప్పతనం ఒకసారి మనం గమనిస్తే, ఇలాంటి పోలీసును చూస్తే పోలీసు వ్యవస్థకే ఒక చెడు పేరు రావడం జరుగుతుంది. పోలీసులందరూ ఇట్లనే ఉంటారనే కోణంలో ఒక చెడు అభిప్రాయం అనేది రావడం జరుగుతుంది. ఆయన వ్యవహార తీరుతోని ఈ విధంగా జరిగింది ఒక సిగ్గుమాలిన వ్యక్తితో. కారు ప్రమాదం చేసింది సాహిలే. ఎమ్మెల్యే కొడుకు యాక్సిడెంట్, మాజీ ఎమ్మెల్యే కొడుకు తప్పు చేస్తే ప్ర ప్రజాభవన్ వద్ద ప్రమాదం కారుతోని గుద్దితే ఈడి పోలీస్ అనేటోడు ఈ దొంగ ఏం చేసిందంటే ఎస్ ఆ ఎమ్మెల్యే కొడుకు, మాజీ ఎమ్మెల్యే కొడుకు కాకుండా ఇంట్లో పనిచేసేటోడి మీద కేసు పెట్టిండు. మాజీ ఎమ్మెల్యే కొడుకును తప్పించి దుబాయ్కి పంపించిండు. వీడొక పోలీసు. ఇలాంటి దొంగల వల్ల, ఇలాంటి దొంగ వ్యక్తుల వల్ల, ఇలాంటి చెంచాల వల్ల, ఇలాంటి తొత్తుల వల్ల, రాజకీయ నాయకుల జీతగాల వల్ల పోలీసు వ్యవస్థలో అనేక మంది, లక్షలాది మంది మంచి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చెడు పేరు రావడం జరుగుతుంది ఈ బట్టెవాదిగాల వల్ల, ఇలాంటి బట్ట బట్టెవాదిగాల వల్ల. ఇది ఒకసారి వార్త చూస్తే మిత్రులారా, కారు ప్రమాదం చేసింది సాహిలే. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు అతడు. తన స్థానంలో డ్రైవర్ను ఇరికించేందుకు ప్రయత్నం. ప్రజాభవన్ వద్ద ప్రజాభవన్ వద్ద ప్రమాదంపై వస్తున్న స్పష్టత. దుబాయ్ పారిపోయిన అతడిపై ఎల్ఓసి జారీ, తప్పించుకోవడంలో పోలీసుల పాత్రపై విచారణ. రూఢీ కావడంతో ఇన్స్పెక్టర్ పై సస్పెన్షన్ వేటు. సిగ్గుండాలా భయ్ నీకు? కష్టపడి చదువుకున్నారా నీ అమ్మ నాన్న, నీ చెల్లెలు, నీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి నేను పోలీసుని చేస్తే నువ్వు చేసే చెత్త పనులు గివే ఆరాబాయ్? నువ్వు కష్టపడి చదువుకున్నావు, నువ్వు కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నావు, ఎందుకురా వీళ్ళకు ఊడేం చేస్తావు? దొంగలకు ఎందుకురా ఊడేం చేస్తావు? తప్పునోని కదరా నువ్వు శిక్ష, తప్పు చేసినోని కదరా నువ్వు శిక్ష చేయడానికి ఈ భారత రాజ్యాంగంలోనికి నీకు ఒక అధికారిగా అవకాశం ఇచ్చిర్రు. నువ్వు చేసే పనులు గివేంద్ర నీ చెంచాగిరి, గివేరా నువ్వు చేసే పనులు? ఇక పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజాభవన్ ఎదురుగా ఆదివారం తెల్లవారుజామున చోటు చేసుకున్న బిఎండబ్ల్యూ కారు ప్రమాదం చుట్టూ అల్లిన కట్టుకథల్ని పోలీసు ఉన్నతాధికారులు ఛేదిస్తున్నారు. ప్రమాద సమయంలో కారును బోధన్ మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ షకీల్ అమీర్ కుమారుడు సాహిల్ అలియాస్ రహీల్ అమీర్ నడిపినట్లు గుర్తించారు. దీనిపై తొలుత పంజగుట్ట పోలీసులు నమోదు చేసిన కేసులో షకీల్ కుమారుడి పేరు లేకపోవడం, అంతకుముందే అతను తప్పించుకున్నట్లు ప్రచారం జరగడంతో మంగళవారం ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. ప్రాథమిక విచారణ నేపథ్యంలో సాహిల్ పాత్ర నిర్ధారించారు. పరారులో ఉన్న అతడి కోసం ముమ్మరంగా గాలిస్తున్న నేపథ్యంలోనే దుబాయ్ పారిపోయినట్లు తెలిసింది. దీంతో అతడిపై అన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలు, ఓడరేవుల ఓడరేవులకు లుకౌట్ సర్క్యులర్ జారీ చేసి చేసినట్లు డీసీపీ ఎస్ఎం విజయ్ కుమార్ తెలిపారు. పోలీసుల పాత్ర రూఢి కావడంతో పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావును సస్పెండ్ చేస్తూ కొత్వాల కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ప్రమాదం చేసి అక్కడే మంతనాలు. సాహిల్ అతడి స్నేహితులతో పాటు ఇద్దరు యువకులు ఆదివారం తెల్లవారుజామున బిఎండబ్ల్యూ కారులో T S thirteen E T zero triple seven Begumpet వైపు నుంచి పంజాగుట్ట వైపు వస్తున్నారు. ఆ సమయంలో కారు సాహిల్ నడుపుతున్నారు. తెల్లవారుజామున రెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో గంటల ప్రాంతంలో వేగంగా దూసుకొచ్చిన కారు ప్రజాభవన్ ఎదురుగా ఉన్న బారికేడ్లను ఢీకొట్టింది. అరే రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏం పనుందిరా వీనికి? అంటే గంజాయా వీళ్ళు తాగనీకి పోయింది, లేకుంటే డ్రగ్స్ ఏమైనా తీసుకుంటున్నారా? రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏం పని ఉంటుందిరా వీళ్ళకి? చెకింగ్ చేయాల్సిన పోలీసులు మీరే తప్పిసేటరా భయ్. మీ వ్యవస్థ పోలీసులు ఎవరైతే జాబ్ చేయడం జరుగుతుందో నిజాయితీ పరులందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది ఈ దుర్గారావు లాంటి దొంగలతోని. ఎందుకురా మీకు అంత పనికి మళ్ళ పనులు? దీంతో అవి పూర్తిగా ధ్వంసం కావడంతో పాటు కారు సైతం వాటిలో ఇరుక్కుపోయింది. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో అందులో ఉన్న నలుగురు సురక్షితంగా బయటపడ్డారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే సాహిల్ తన స్నేహితులకు సమాచారం ఇచ్చాడు. ఆ నలుగురితో పాటు అక్కడికి చేరుకున్న మరో ఐదుగురు ప్రమాద స్థలికి సమీపంలో ఉన్నని ఉన్న ఓ జ్యువెలరీ దుకాణం పక్క గల్లీలోకి చాలాసేపు మంత్రాలు జరిపారు. ఈలోగా విషయం తెలుసుకున్న పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు ఆ ప్రాంతానికి చేరుకుని వివరాలు ఆరా తీస్తుండగా పక్కనే గల్లీలో మంత్రాలు జరుపుతున్న వారు తారసపడ్డారు. వారిని ప్రశ్నించగా సాహిల్ అది తన వాహనమేనని, తాను నడుపుతుండగా ప్రమాదం జరిగిందని అంగీకరించారు. దీంతో కారులో ప్రయాణించిన మిగిలిన ముగ్గురు వివరాలు నమోదు చేసుకున్న ఆయన సాహిల్ను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ తరలించారు. కేసులో ప్రస్తావన లేకపోవడంతో అనంతరం సాహిల్ను ఓ హోంగార్డుకు అప్పగించి పక్కనే ఉన్న ట్రాఫిక్ ఠాణాలోకి తీసుకువెళ్లి బ్రీత్ ఎనలైజర్ పరీక్ష చేయించాలని సూచించారు. అప్పటికే సాహిల్ తన వద్ద డ్రైవర్గా పనిచేస్తున్న అబ్దుల్ ఆరిఫ్కు ఫోన్ చేసి ఈ విషయం చెప్పి మరో డ్రైవర్ సోహైల్ను తీసుకువచ్చి పోలీస్ స్టేషన్కు రావాలని సూచించాడు. సాహిల్ వెళ్లేటప్పటికే అక్కడ సిద్ధంగా ఉన్న అబ్దుల్ ఆరిఫ్ సోహైల్ను సాహిల్ను తప్పించారు. సాహిల్ సోహైల్ అక్కడి నుంచి మరో కారులో పారిపోగా వెంటనే అప్ర అప్రమత్తమైన హోంగార్డ్ ఆరిఫ్ను పట్టుకుని స్టేషన్కు తరలించారు. పంజాగుట్ట ట్రాఫిక్ ఠాణాలో డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ బి నాగేశ్వరరావు ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇందులో సాహిల్, సోహైల్ల పేర్లు పరారైన ప్రస్తావన సహా ఏ అంశాన్ని పేర్కొనకుండా ఆరిఫ్ మాత్రమే కార కారకుడైనట్లు ఆరోపణలు చేశారు. పోలీసులు కారును స్వాధీనం చేసుకుని పంజాగుట్ట ఠాణాకు తరలించారు. అత్యంత గోప్యంగా ఉంచిన ఈ విషయం సోమవారం వెలుగులోకి రావడంతో పోలీసులపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఉద్దేశపూర్వకంగానే అధికారులు మాజీ ఎమ్మెల్యే కుమారుడైన సాహిల్ను తప్పించారనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. డీసీపీ స్వయంగా విచారణ చేయడంతో ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న నగర కొత్వాల్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఉదంతంపై సమగ్ర విచారణ జరపాల్సిందిగా west zone D G P S M Vijay Kumar ను ఆదేశించారు. మంగళవారం ఉదయం రంగంలోకి దిగిన ఆయన పంజాగుట్ట ఠాణాకు వచ్చి విచారణ చేపట్టారు. ఘటనా స్థలి పరిసర ప్రాంతాల్లోని సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాలను సైతం పరిశీలించారు.
ఈ నేపథ్యంలోనే సాహిల్ పాత్ర వెలుగులోకి వచ్చింది. అతడి సూచన మేరకే వారి ఇంట్లో పనిచేసే ఆరిఫ్ ఠాణా వద్దకు వచ్చాడని, సోహెల్తో కలిసి అతడిని తప్పించి తానే ప్రమాదం చేసినట్లు పోలీసులకు చెప్పాడని గుర్తించారు. ఆరిఫ్ను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచిన అధికారులు సోహెల్పై అదనపు సెక్షన్ల కింద కే ఆరోపణలు చేశారు. పరారీలో ఉన్న అతడి కోసం రంగంలోకి దిగిన ప్రత్యేక బృందం బృందాలు గాలింపు చేపట్టారు. ఎట్టకేలకు అతడు దుబాయ్లో ఉన్న తన కుటుంబం వద్దకు పారిపోయినట్లు గుర్తించి ఎల్ఓసి జారీ చేశారు. పంజాగుట్ట ఏసీపీ మోహన్ కుమార్ సెలవులో ఉండడంతో ఎస్ఆర్ నగర్ ఏసీపీ వైవి రావుకు ఈ కేసు దర్యాప్తు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. ఈ పరిణామాల నేపథ్యంలో డీసీపీ మంగళవారం పంజాగుట్ట ఠాణాకు చెందిన అధికారులను తమ కార్యాలయానికి పిలిపించి సమీక్ష నిర్వహించడంతో పాటు తీవ్రంగా మందలించారు. ఓ దశలో పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు లో దుర్గారావు లో బీపీతో అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించారు. చివరికి కేసు నమోదు తదితర అంశాలు తన పాత్ర తేలడంతో కొత్వాల్కు నివేదించారు. ఆయన ఇన్స్పెక్టర్ దుర్గారావును సస్పెండ్ చేస్తూ మంగళవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక పదిహేడు సెక్షన్ల కింద ఆరోపణలు. కారు ప్రమాద ఘటనలో సూత్రధారిగా ఉన్న సాహిల్ను ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ న్యాయస్థానానికి సమాచారం ఇచ్చిన పంజాగుట్ట పోలీసులు అతడి చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు. ప్రాథమికంగా ఆదివారం తెల్లవారుజామున పంజాగుట్ట పోలీసులు ఆరిఫ్ పై ఐపీసీ, మోటారు వాహనాల చట్టం, ఎంవీ యాక్ట్, ప్రజా ఆస్తుల పరిరక్షణ చట్టంలోని పీడీ పీపీ మూడు సెక్షన్లు రెండు వందల డెబ్బై నాలుగు, నూట ఎనభై తొమ్మిది మూడు కేసు నమోదు చేశారు. అయితే ఉన్నతాధికారుల విచారణలో వెలుగులోకి వచ్చిన అంశాల నేపథ్యంలో కేవలం పీడీ పీపీలోని సెక్షన్లు మినహాయిస్తే మిగిలిన రెండు సరైనవి సరైనవి ప్రయోగించలేదని గుర్తించారు. దీంతో ఆరిఫ్ రిమాండ్ రిపోర్టులో సాహిల్ పేరుతో పాటు ఈ ఐపీసీ ఎంవీ యాక్ట్లోని మరో పద్నాలుగు సెక్షన్లను జోడించారు. తొలుత నమోదు చేసిన ఐపీసీలోని రెండు వందల డెబ్బై నాలుగు, ఎంవీ యాక్ట్లో నూట ఎనభై తొమ్మిది సెక్షన్లు తొలగించారు. వీటికి బదులుగా వీరిద్దరిపై పీడీ పీపీ యాక్ట్లోని సెక్షన్ మూడుతో పాటు ఐపీసీలోని మూడు వందల ఎనిమిది, నాలుగు వందల పంతొమ్మిది, రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వందల ఒకటి, రెండు వందల మూడు, రెండు వందల పన్నెండు, రెండు వందల పదమూడు, రెండు వందల పద్నాలుగు, రెండు నూట ఎనభై ఒకటి, నూట తొమ్మిది, ముప్పై నాలుగుతో పాటు ఎంఈ యాక్ట్లోని నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఏడు, నూట ఎనభై ఎనిమిది, రెండు వందల ఐదులలో జోడించారు. దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన అంశాల ఆధారంగా సాహిల్తో పాటు అతడి తండ్రి షకీల్ పేరును నిందితులుగా చేర్చే అవకాశం ఉందని పోలీసులు పేర్కొన్నారు. ఇదిరా మీ పనితనం. ఎందుకురా భయ్ మీకు జీతాలు వస్తున్నాయి మంచిగా? ఇంకా రేవంత్ రెడ్డి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చింది, నెల నెల ఫస్ట్ రోజు జీతం వస్తుంది. టీఆర్ఎస్ పార్టీ అంటే ఇవ్వలేదు, ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడమని వాళ్ళు చెప్పారు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పలే కదా, స్టార్ట్ అయితే చేయలేదు కదా, భవిష్యత్తులో చేస్తారు తర్వాత అనేది. ఇప్పుడైతే చెప్పలే కదా. రక్షించండి రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు కొడుకులని, వాళ్ళు రేప్ చేస్తే, మర్డర్లు చేస్తే, హత్యలు చేస్తే, హత్యలు, రక్తాలు ఇప్పుడు రక్షించమని చెప్పలేదు కదరా. ఎందుకురా మరి సిగ్గుమాల చర్యలు, సిగ్గుమాల పనులు? పోలీసు వ్యవస్థకు పోలీసులు నిజమైన నిక్కర్సైన పనికు పనితనం మీద ఆధారపడి అనేక మంది పోలీసులు ఉన్నారు. వాళ్ళ ఇజ్జత్ మీరేం చేస్తారా? పోలీసు వ్యవస్థ మొత్తానికి ఎందుకు చెడ్డ పేరు తెస్తారా ఇలాంటి సిగ్గుమాలిన పనులు చేసి?